Hi friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా ఒకసారి ఈ వీడియో అయితే గమనించండి. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మనోడు బక్కగా ఉన్నాడు కానీ దొంగతనానికి చాలా ధైర్యంగా అయితే బ్యాంకులోకి వచ్చాడు. ఇది వచ్చేసి తిరుపతిలోని రేణిగుంట రోడ్లో ఉన్నటువంటి ఒక బ్యాంక్లో జరిగిన సంఘటన ఇది. మనోడు వచ్చాడు, బ్యాంకులోకి వచ్చాడు, క్యాషియర్తో ఏదో మాటలు పెట్టాడు. కాకపోతే బ్యాగ్ తీసినాడు. మూతికి మనోళ్ళు సీసీ కెమెరాల్లో కనుక్కుంటారని చెప్పేసి మూతికి మాస్క్ అయితే పెట్టాడు, క్యాప్ పెట్టాడు, తగిన జాగ్రత్తలు అన్నీ తీసుకున్నాడు. ఓ పేపర్ అయితే తెచ్చుకున్నాడు. ఆ పేపర్ గురించి ఏదో క్యాషియర్ని అడుగుతూ ఉన్నాడు. క్యాషియర్ కూడా సమాధానం చెప్పాడు. ఇంకా సరే, ఇంకా అక్కడి నుంచి ఎవరో ఒక ఆమె వచ్చిందని చెప్పేసి కొంచెం సైలెంట్ అయిపోయాడు. ఆమె ఫోన్ మాట్లాడుతుందని కాసేపు ఆ జిప్పు తీసి బ్యాగ్ జిప్పు తీసి రెడీగా పెట్టుకున్నాడు. ఆ జిప్పు లోపల కత్తింది, జాగ్రత్త, కత్తింది లోపల. ఇప్పుడు ఆ కత్తిని తీస్తా అన్నాడు మనోడు. ఇంకా చూడు, మళ్ళీ ఒకసారి చూడు, చుట్టుపక్కల చూసుకో. చూసినావు, ఎవరు లేరు. ఆ పక్కనోడు ఎవడో కొంచెం చూస్తున్నట్టున్నాడు నీకెళ్ళి. మళ్ళీ ఒకసారి పేపర్ బయటికి తీసి యాక్టింగ్ చెయ్యి. పేపర్ చూస్తున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాడు. క్యాషియర్ కూడా చూస్తూ ఉన్నాడు అని చెప్పేసి మనోడు పేపర్ చూస్తున్నాడు. క్యాషియరు ఇప్పుడు క్యాషియర్ తల వంచుకున్నాడు. సెల్లు చూస్తున్నాడు క్యాషియర్. ఇప్పుడు సరైన అదును అనుకున్నాడు. కత్తి తీసినాడు. కత్తి తీసినాడు. అమ్మో, ఈ కత్తి చూడు నాయన, ఇది గొగ్గుర కట్టలు వచ్చేటట్టుంది కత్తి. ప్యాకెట్ ఎగేసినాడు. ఇంకా మళ్ళీ ఇంకా వచ్చా లోపలికి వచ్చినా అబ్బా పట్టుకున్నాడు రయ్యా, పట్టుకున్నాడు కానీ కొయ్యలేదు. బాగా బిరుగా పట్టుకున్నాడు. ఆ క్యాషియర్ అయితే కొంచెం బాగా తూకంగా ఉన్నట్టున్నాడు, దొరక జరిగిపోతున్నాడు. మనోడు అక్కడికైనా వచ్చినాడు, ఇంకా ఆడికి పోరాటం చేస్తా ఉన్నాడు. చూసినారు మిగతా వాళ్ళు, ఊరుకు, ఏ బ్యాగ్ తీసుకో, ఇంకా మనోడు ఇంకా ఏం చేస్తారు, ఇంకా పాయ వాడు ఆల్రెడీ వీడు పొరక తీసుకుని పోతున్నాడు. అంతసేపు ఆ లోపల ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్ ఏం చేస్తున్నాడు? ఏంద్రా అయ్యా ఇది, నాకైతే నచ్చలేదబ్బా.